రాజధాని అమరావతి ప్రాంతంలో పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటు మరియు పొట్టి శ్రీరాములు స్మృతి వనం ఏర్పాటుకు స్థలం కేటాయించడం పట్ల పట్టణానికి చెందిన పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా రిజిస్టర్ ఆఫీస్ వద్ద గల పొట్టి శ్రీరాములు విగ్రహానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మాజీ మంత్రి శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కొత్త కోటేశ్వరరావు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కొత్త మా శ్రీనివాసరావు, ఆర్యవైశ్య ప్రముఖులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కనుమర్లపూడి రమేష్, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షులు వెల్లంపల్లి రవిశంకర్, చేవూరి కృష్ణమూర్తి, అమర రమాదేవి, అమర మణికుమార్, రాజ్మల్లు సూర్యారావు, మున్సిపల్ కౌన్సిలర్లు కొత్త కుమారి, కనుమర్లపూడి లక్ష్మి, తిరుమల ప్రమీల, ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
యాభై ఎనిమిది అడుగుల విగ్రహము గుర్తుగా యాభై ఎనిమిది అడుగుల విగ్రహము ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు మన అమరావతి రాజధానిలో నిర్మించడానికి కాగితాలు కాగితాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మనం ఆర్యవైశ్యులందరికీ మన చిలకలూరిపేట శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు గారు, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు మన ఆర్యవైశ్యులకి ఎంతో సహాయ సహకారం అందిస్తున్నారు. కాబట్టి వారి వారి ఆచరణలో పొట్టి శ్రీరాములు విగ్రహం స్థాపించడానికి పర్మిషన్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇట్లు కృతజ్ఞతలు తెలియజేస్తూ chamber of commerce Chilakaluripet.
Okay అక్క, అక్కకి
గోపాల్ పటాలు సార్ ఎలా పడతాను నేను వెళ్తున్నాను. అరే ఇది కూడా మూడు
అదే మెయిన్.
Ramesh రా.
అన్నా తీసాలి.
రమేష్ అన్న ఒక్క నిమిషం.
అవసరం లేదు, బాగా వచ్చింది.
ఉండాలి ఉండాలి.
రమేష్ అన్న ఉన్నాగా ఐదు నిమిషాలు. గ్లాస్ అట్ట.
అది ఉండు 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 వాళ్ళ వరకు.
పోయమ్మా. అయితే వాళ్ళు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్యవైశ్యులకు మాట ఇచ్చిన ప్రకారం నిన్న అమరావతిలో మన పొట్టి గారి మెమోరియల్ ట్రస్ట్కి సిక్స్ పాయింట్ ఎయిట్ ఎకరాలు ఆరు స్మృతివనం కింద ఇవ్వడం జరిగినది. దానిలో యాభై ఎనిమిది యాభై ఎనిమిది అడుగుల పొట్టి గారి విగ్రహం కట్టించబడుతున్నది. అట్లానే స్మృతివనం కట్టించబడుతుంది. మన ఆర్యవైశ్యులకి తెలుగుదేశం పార్టీలో పెద్ద పీట వేయడం జరుగుతుంది. మన ఆర్యవైశ్యులకి అందరూ అండగా ఉన్నారు. అలాగే శ్రీ నారా రోహిత్ గారు మరియు పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరియు చిలకలూరిపేట శాసనసభ్యులు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు మన ఆర్యవైశ్యులకు ఎప్పుడు అండగా ఉంటారు. వారి అండదండలు మనకి ఎప్పుడు ఉంటాయి.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అన్న ప్రకారమే పొట్టి శ్రీరాములు గారి స్మృతివనానికి ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు కేటాయించినందుకు తెలుగుదేశం పార్టీ తరఫున, అలాగే పట్టణ ఆర్యవైశ్య ఆర్యవైశ్య సంఘం తరఫున ఈరోజు పాలాభిషేకం, పూలాభిషేకం చేయడం జరిగింది. అన్న మాట ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు అన్న మా ఆర్యవైశ్యులకి వారి ఆ స్మృతివనానికి ఇచ్చినందుకు ఆర్యవైశ్యుల తరపున అలాగే కౌన్సిల్ తరపున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
తరఫున చిలకలూరిపేట తెలుగుదేశం పార్టీ తరఫున వేసిన కౌన్సిలర్లుగా మన నారా చంద్రబాబు నాయుడు గారికి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారికి ఈ ఈ చిలకలూరిపేట నియోజకవర్గం తరఫున మరియు మన మన శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.